ఇక మిత్ర అలా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అసలు తనెందుకొచ్చింది అని మనసులో అనుకుంటూ సరయుని చూస్తూ ఉంటాడు. హాయ్ మిత్ర, నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను. అవునా, నాతో నువ్వేం మాట్లాడాలి అంటే మిత్ర, అది
నువ్వు నాతో ఏం మాట్లాడడానికి ఈ ఇంటికి వచ్చావు సరియు? సరే, ఏదైనా చెప్పాలనుకుంటే కూర్చొని మాట్లాడు, ముందు కూర్చో అని అనగానే ఇంటికి వస్తే అతిథి మర్యాదలు మాత్రం చాలా బాగున్నాయి. ఎనీవే, నేను ఇంటికి వస్తే మీరు ఎలా నన్ను రిసీవ్ చేసుకుంటారో లేదో అని చిన్న సందిగ్ధంతోనే వచ్చాను మిత్ర. కానీ రాగానే లక్ష్మి మాత్రం రిసీవ్ చేసుకునే విషయంలో చాలా బాగా నచ్చింది. అలాగే నువ్వు కూడా ఏ మాత్రం నేను నీకు పోటీ పడుతున్నా కూడా నువ్వు ఏమీ ఆలోచించకుండా కూర్చో నాకే ఏదైనా మాట్లాడమని మర్యాద పూర్వకంగా చెప్పారు కదా, ఆ విషయంలో మాత్రం నేను చాలా సంతోషపడుతున్నాను మిత్ర. ఎనీవే, మీ అందరికీ కూడా నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. ఇక ఇంకొద్ది రోజుల్లో నేను అమెరికాకు వెళ్ళబోతున్నాను. ఫ్లైట్ టికెట్స్ కూడా వచ్చేసాయి. ఇక ఆ తర్వాత నేను నీతో పోటీ పడకపోవచ్చేమో, ఎందుకంటే పోటీ పడడానికి ఇంకెవరైనా రావచ్చేమో అని నా ఉద్దేశం. అమెరికాకు వెళ్లే ముందు నేను ఒక చిన్న పార్టీ ఇస్తున్నాను హోలీ పండగ సందర్భంగా. సో మీరందరూ కూడా రావాలి, ఆ ఈవెంట్ని మీరు సక్సెస్ఫుల్ చేయాలి. ఇక ఆఖరిగా నేను పెడుతున్న ఈవెంట్ శత్రువులని, మిత్రువులని, బంధువులని అందరినీ కూడా పిలుస్తున్నాను. మీరు వస్తారు అనే నమ్మకంతో నేనున్నాను. అలాగే మనీషా, నువ్వు ఖచ్చితంగా వచ్చి తీరాలి. ఎందుకంటే మిత్రకు నేను పోటీగా ఉన్నాను, కానీ మిత్రకు ధైర్యాన్ని పంచింది నువ్వు. నేను తప్పుగా నీ పట్ల ఏదైనా ప్రవర్తించుంటే క్షమించు మనీషా. అయ్యో పర్లేదు సరియో, మిత్ర ఖచ్చితంగా వస్తాడు. నువ్వు ఇంటికి వచ్చి ఈవెంట్కి రమ్మని పిలిస్తే మిత్ర రాకుండా ఉంటాడా? మిత్ర మన మనసు ఎలాంటిదో నాకు బాగా తెలుసు. మిత్ర ఫ్యామిలీ అందరూ వస్తారు, ఏమంటావు మిత్ర అని అనగానే, సరే ఖచ్చితంగా ఈవెంట్కి వస్తాము, ఖచ్చితంగా నువ్వు మనీషాని తీసుకుని రావాలి. అఫ్కోర్స్ లక్ష్మి నువ్వు కూడా రావాలి. అలాగే మీరు చాలా పెద్దవారు, అందరూ కూడా రావాలి. దేవయాని గారు మీరు కూడా వచ్చి మా ఆతిథ్యాన్ని మీరు స్వీకరించాలి. హోలీ పండగను ఇదే ఇక నేను చివరిసారిగా జరుపుకునే ఈవెంట్. మీరందరూ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నేను వెళ్ళొస్తాను. అప్పుడు వెంటనే లక్ష్మి వచ్చి భోజనం చేసి వెళ్ళండి. అయ్యో పర్లేదండి, నేను వెళ్తాను, నేను బయట తినేస్తానులేండి. పర్లేదండి, మీరు తినండి, తింటేనే కదా మా ఆతిథ్యాన్ని స్వీకరిస్తేనే మళ్ళీ మీ ఇంట్లో మేము అడుగు పెడతాము. మీరు అలా అన్నాక ఇక నేను తినకుండా ఉంటానా, తినేసే వెళ్తాను అని అంటూ వెంటనే భోజనం చేస్తుంది సరియో.
ఇక వెంటనే హ్యాండ్ వాష్ చేసుకోబోతూ ఉండగా అంతలో మనీషా రూమ్లోకి సరయుని లాగుతుంది. ఏంటి సడన్గా ఊడిపడ్డావేంటి? అసలు ఈ ఈవెంట్ చేసేదే నీకోసం మనీషా. ఏంటి ఈ ఈవెంట్ చేసేది నా కోసమా? అసలు నువ్వేం చెప్తున్నావో నాకేం అర్థం కావట్లేదు. అవును మనీషా, హోలీ పండగ రోజున నువ్వు నీ మెడలో మిత్ర తాళి కట్టబోతున్నాడు. ఏంటి? అవును, అంత ప్లాన్ అంతా కూడా అక్కడ సిద్ధం చేశాను. ఇక నువ్వు కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఎలాగో ఆ ఆంటీ రాకముందే ఇక నీ మెడలో తాళి పడాలి, అప్పుడే కదా ఇక నీ విషయాల గురించి అరవింద ఆంటీ ఏం చెప్పినా కూడా ఆ తర్వాత మిత్ర ఏం చేయాలో అర్థం కాక ఇక నిన్ను బయటికి పంపించలేక నిన్ను భార్యగా యాక్సెప్ట్ చేస్తాడు. కాబట్టి అరవింద ఆంటీ రాకముందే నీ మెడలో మిత్ర తాళి కట్టాలి. అందుకే ఈ ప్లాన్ అంతా కూడా చేశాను. నీకోసమే ఇదంతా చేస్తున్నాను మనీషా. నిజంగా నువ్వు నాకు ఫ్రెండ్ కంటే అంతకంటే మించి నా గురించి ఎంత బాగా ఆలోచిస్తున్నావంటే నేను కూడా నీ గురించి అంతగా ఆలోచించట్లేదేమో అన్నట్టుగా చేస్తున్నావు. అసలు నీ రుణాన్ని నేను ఎలా తీర్చుకోవాలో కూడా అర్థం కావట్లేదు సరియు. రుణం ఏముంది, నువ్వంటే నాకు ఇష్టం, మనం చిన్నప్పటి ఫ్రెండ్స్. సో నీకోసం నేను ఆ మాత్రం చేయలేనా? టైం వస్తే నువ్వు కూడా నా కోసం ఏమైనా చేస్తావేమో. ఎందుకు అలా అంటున్నావు మనీషా? నీకోసం నేను ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉన్నాను. సరే, నేను ఇక్కడే ఉంటే అనుమానం వస్తుంది, మనం రేపు కలుద్దాం అని అంటూ ఇక వెంటనే సరియు అక్కడి నుండి వెళ్తుంది. ఇక లక్ష్మి రూమ్ లోకి వెళ్ళి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఏదో పక్కా ప్లాన్ తోనే వచ్చింది సరియు. అంతలో వివేక్ కూడా వస్తాడు. అవును వదినమ్మ, ఇంట్లో అందరినీ ఈవెంట్కి రమ్మని అందంటే ఏం జరుగుతుంది? ఆతిథ్యాన్ని స్వీకరించి కూడా వెళ్ళిందంటే ఖచ్చితంగా మిత్ర వస్తాడని అని నమ్మకంతోనే వెళ్ళుంటుంది. ఇప్పుడు అన్నయ్య మనీష ఇద్దరు వెళ్తారు. ఇప్పుడు ఎలా వదినమ్మా అని అనగానే కంగారు పడకు వివేక్, నేను చూసుకుంటాను అని లక్ష్మి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మిత్ర రూమ్ లోకి రాగానే లక్ష్మి, ఈవెంట్కి వెళ్దామా? మీరు వెళ్ళండి, మనీషాని తీసుకుని మీరు వెళ్ళండి, ఎంతైనా ఆఫీస్ పర్పస్ కదా, ఆ తర్వాత మేము వస్తాంలేండి, ముందైతే మీరు వెళ్ళండి, ఇక మేము వచ్చేది రాంది తర్వాత చెప్తాను అని అనగానే సరే లక్ష్మి అని అంటూ వెంటనే మిత్ర రెడీ అవుతూ ఉంటాడు. మిత్ర, మనం వెళ్తున్నాం కదా? వెళ్తున్నాం మనీషా, త్వరగా రెడీ అవ్వు, విత్ ఇన్ వన్ అవర్లో మనం ఇక్కడ నుండి స్టార్ట్ అవ్వాలి అని మిత్ర చెప్పగానే వెంటనే ఇక మనీషా ఎంతో సంతోషంగా రెడీ అవుతుంది. ఇక దేవయాని మాత్రం, నువ్వేమో ఈవెంట్కి వెళ్తున్నావు, హోలీ పండగ రోజు మిత్రతో నువ్వెంతో సంతోషంగా గడపబోతున్నావు, కానీ మేమేమో ఇక్కడ ఎర్రిదద్దమ్మల్లా ఉండాలి. నాకు కూడా నీతో పాటు రావాలని ఉంది, కానీ ఆఫీస్ తరపున మిత్రతో వెళ్తున్నాను కదా ఆంటీ, అందుకే ఆంటీ మిమ్మల్ని తీసుకెళ్ళట్లేదు.
సరేలే మనీషా, నువ్వు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉన్నట్టే కదా అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక వెంటనే మనీషా రెడీ అయ్యావా? హా మిత్ర, పద వెళ్దాం. లక్ష్మి మేము వెళ్ళొస్తాము, పద మిత్ర అని అంటూ ఎంతో సంతోషంగా మనీషా బయలుదేరుతుంది. ఇక సరయు మాత్రం మిత్ర వస్తాడా లేదా, మనీషాని తీసుకుని వస్తాడా లేదా అని అనుకుంటూ ఉంటుంది. అంతలో కారాగి మిత్ర మనీషా ఇద్దరు దిగగానే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. హాయ్ మిత్ర, నిజంగా పిలవగానే వస్తావని అనుకోలేదు, చాలా సంతోషంగా ఉంది. లాస్ట్ ఈవెంట్ అని చెప్పాక రాకుండా ఉంటానా? ఖచ్చితంగా వస్తాను కదా. మా ఇంటి ఆతిథ్యాన్ని ముఖ్యంగా స్వీకరించావు, బంధువైనా శత్రువైనా ఖచ్చితంగా నేను వచ్చి తీరుతాను అని మిత్ర చెప్పగానే అంతలో ఇక అందరూ కూడా మిత్ర దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటే వెంటనే మనీషాను పక్కకు తీసుకెళ్తారు. ఏంటి మీ ఇద్దరిని లక్ష్మి పంపించిందంటే నేను నమ్మలేకపోతున్నాను. కొంపతీసి ఏదైనా ప్లాన్ చేస్తుందా? తనెందుకు ప్లాన్ చేస్తుంది? ఎలాగో తను ఇక్కడికి రాదు కదా. మనం మనం చెయ్యాల్సింది చేస్తే సరిపోతుంది. అవును, ఈ ఈవెంట్కి రావాలనే నేను వచ్చి పిలిచాను, కానీ నాకెందుకో అనుమానంగా ఉంది. ఎందుకంటే ఇక్కడే మీ పెళ్లి చేయాలని మనం అనుకున్నాం, ఆ విషయం కూడా తనకి తెలుసు. అయినా మీ ఇద్దరిని పంపించిందంటే లక్ష్మి ఏదైనా ప్లాన్ చేస్తుందేమో అని అంటూ ఉంటే అదేం చేస్తుంది, అది ఇప్పుడు ఏమీ చేయలేదు అని మనీషా అంటూ ఉండగా ఒక్కసారిగా కార్ నుండి అందరు కూడా దిగగానే ఒక్క అందరూ అందరినీ చూసి ఒక్కసారిగా మనీషా సరియు షాక్ అయిపోతుంది. చూసావా మనీషా, లక్ష్మి మిమ్మల్ని పంపించి వెనుక కారులో వచ్చిందంటే ఖచ్చితంగా ఇక్కడ నువ్వేదో కుట్ర చేస్తున్నావని భావించి వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తావు? ఈ పెళ్లి జరుగుతుందో లేదో అని చాలా కంగారుగా ఉంది. ఏదైనా జరగనివ్వు, మిత్ర మాత్రం ఈ రోజు నా మెడలో తాళి కట్టి తీరాలి. లేదంటే అరవింద అంటే ఇంటికి వచ్చిందంటే నన్ను బయటికి గెంటేస్తుంది. అప్పుడు మిత్ర నాకు దూరం అయిపోతాడు. అలా జరగడానికి వీల్లేదు. సరే అయితే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేస్తాను అని ఈ విధంగా అంటూ ఇక వెంటనే హోలీ పండగను సెలబ్రేషన్ చేస్తూ ఉంటారు. ఇక అంతలో విషాన్ని తీసుకుని వస్తుంది. ఇక ఈ పాటికే ఈ బంకులో ఈ విషాన్ని కలిపితే అందరూ మత్తుగా పడుకుంటారు. అప్పుడు నువ్వు మిత్ర నీ మెడలో తాళి కట్టేలా చేసుకో అని సరయు మనీషాతో చెప్తుంది. ఇక వెంటనే సరయు హోలీ పండగ ఆడి వెంటనే పెళ్లి కూతురిగా రెడీ అవుతూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది, లక్ష్మి ఏం చేయబోతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా.